ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 12వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ 12వ తేదీన గోచార ఫలితాన్ని చూసుకుంటే ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, సామాజిక విషయాల్లో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని మీరు దాన్ని నిర్లక్ష్యం చేసి కనుక వదిలేస్తే కనుక సమస్యలు కొంచెం పెద్దవయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున ఆదాయపరంగా కూడా మీకు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కానీ, చికాకులు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు ఆదాయం మీకు చేతికి అందదు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు మీకు సకాలంలో మీరు చేతికి ఇవ్వకపోవటం, మీకు చేతికి ఇవ్వకపోవటంలా మీరు ఒక రకమైన మానసికమైన ఆందోళనకి గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా ఈ రోజున మీకు ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖర్చుల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో పార్ట్నర్స్తో సాధ్యమైనంత వరకు సఖ్యత పెంచుకోవడానికి మీరు ఎక్కువగా ప్రయత్నాలు చేయండి. సాధ్యమైనంత వరకు మీ పార్ట్నర్స్తో గొడవలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకు ఎంతైనా ఉంటుంది. అది జీవిత భాగస్వామి అన్న అవ్వచ్చు, లేకపోతే వ్యాపార భాగస్వాములను అన్న అవ్వచ్చు. ఎవరైనా సరే మీకు ఖచ్చితంగా కూడా వాళ్ళతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు మీ యొక్క మాటని కానీ మీ మాటని మీరు ఈ రోజున అదుపులో ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనవసరమైన ఆ మాటలు మాట్లాడకండి. ఎందుకంటే ఖచ్చితంగా కూడా మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఎదుటివాడికి కొంచెం నెగిటివ్ అర్థాన్ని ఇస్తుంది. దానివల్ల సమస్యలు పెరుగుతాయి, ఇబ్బందులు వస్తాయి, గొడవలు పెరుగుతాయి. అందువల్ల సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా కూడా ఈ రోజున మీకు కొంచెం ఏదో ఒక రకమైన మానసికమైన అశాంతి, మానసికమైన ఇబ్బంది, మానసికమైన ఆందోళన మీకు ఎక్కువగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఒక అనిశ్చితమైన కార్యక్రమాలు అంటే భవిష్యత్తు పట్ల, మీ పిల్లల భవిష్యత్తు పట్ల కానీ, మీ పిల్లల పెళ్ళిళ్ళ పట్ల కానీ, మీ వ్యక్తిగత జీవితం పట్ల కానీ ఏదో ఒక రకమైన మానసికమైన అసంతృప్తి అనేది మీకు ఉంటుంది. మానసికమైన ఆందోళన అనేది ఉంటుంది. భవిష్యత్తు ఎలా జరుగుతుంది, ఇది జరుగుతుందా జరగదా, ఇలాగ వెళ్తే ఇలాగ వెళ్తే ఇలాగ వెళ్తే ఎలాగ వెళ్తే ఎలాంటి ఇబ్బంది వస్తుంది, ఎలాంటి లాభం చేకూరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో కూడా ఈరోజు మీకు కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉంటాయి, సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల మానసికమైన ఒత్తిడి పెరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రయాణాలు ఒక్కొక్కసారి ఆగిపోవడానికి కూడా ఛాన్సులు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ ప్రయాణాలు ఎప్పుడైతే ఆగిపోయాయో మీకు ఒక రకమైన మానసికమైన ఆందోళన, మానసికమైన ఒత్తిడి పెరగడానికి కూడా అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి కుటుంబ పరంగా కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. కుటుంబ సభ్యులతో కానీ కుటుంబ వ్యక్తులతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండి ఆచితూచి వ్యవహరించడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా మీరు చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలా కాని పక్షంలో ఖచ్చితంగా కూడా విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ, ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా కొంచెం ఈ రోజున ఆర్థిక విషయాల్లో కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ, సామాజిక విషయాల్లో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకు మరి స్త్రీలకు కూడా ఈ రోజున మీరు మీ పార్ట్నర్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పార్ట్నర్స్తో ఎలాంటి వాగ్వివాదాలకు కానీ వాదోపవాదాలకు కానీ మీరు తావివ్వకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి సమస్య వచ్చినా కూడా మీరు సర్దుకుని పోయే మనస్తత్వాన్ని అలవాటు చేసుకోండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఉద్యోగ వ్యవహారాల్లో కానీ, వ్యాపార వ్యవహారాల్లో కానీ, ఏ వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖర్చుల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి విద్యార్థులకి మరి చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి మధ్యాహ్నం తర్వాత నుంచి మాత్రం కొంచెం పరిస్థితులు కొంచెం సానుకూల పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం తర్వాత నుంచి కూడా ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం ఎవరొకరు సపోర్టు, మిత్రులు కానీ బంధువులు కానీ ఎవరొకరికి సపోర్టు కానీ ఒక రకమైన చేయూత కానీ ఒక రకమైన భరోసా కానీ మీకు ఇవ్వటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున మీరు ఈ రోజున పరిస్థితులను బట్టి మీరు ఈ రోజు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయటం కానీ, మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం కానీ చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులకి అందరికీ కూడా ఆ దేవదేవుడు ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.